జనసేన పార్టీ ఏలూరు నగరంలో పదహారు మరియు ఇరవై మూడవ డివిజన్లకు నూతన కమిటీలను ఆదివారం ప్రకటించింది. ఈ రెండు కమిటీలను ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఆదేశాల మేరకు ఈ నియామకాలు చేపట్టినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ సందర్భంగా పదహారో డివిజన్కు రావూరి దుర్గామోహన్ ఇన్ఛార్జిగా, కోరాడ రాజును అధ్యక్షుడిగా, ఇరవై మూడో డివిజన్కు కుప్పాల పూర్ణచంద్రశేఖర్ ఇన్ఛార్జిగా, పోట్రు నారాయణరావును డివిజన్ అధ్యక్షుడిగా నియమించారు. అలాగే పదహారవ డివిజన్కు శ్రీకాకుళం రాజేష్, గొల్లపల్లి బ్రహ్మం శ్రీనులను ఉపాధ్యక్షులుగా, జోజపు నగేష్ను సెక్రటరీగా, ఆలూరి సురేష్, గోవాడ రాములను జాయింట్ సెక్రటరీలుగా, దండ అనిల్ కుమార్, జోజపు రామకృష్ణను అధికార ప్రతినిధులుగా, సయ్యద్ వసీం అక్రమ్ ట్రెజరర్గా, మధ్యాహ్నపు చిరంజీవిని సమన్వయకర్తగా, మాగంటి నాగేంద్ర ఆర్గనైజర్గా, మల్లా సంతోష్ ప్రచార కార్యదర్శిగా, ఇరవై మూడో డివిజన్కు గండికోట శేషు, ఎడ్లవల్లి నాగలక్ష్మి ఉపాధ్యక్షులుగా, జి శేషు యువజన విభాగ అధ్యక్షుడిగా, గండికోట మణికంఠ సెక్రటరీగా, గండికోట లీలాకుమార్, రెడ్డి రాజశేఖర్ జాయింట్ సెక్రటరీలుగా, కగ్గా కుమార్, తాడిశెట్టి నాగబాబు అధికార ప్రతినిధులుగా ఎన్నుకున్నారు. ఈ రెండు కమిటీలు ఏకగ్రీవంగా ప్రకటించారు. ఈ రెండు కమిటీలు ఏర్పాటైన అనంతరం నూతన డివిజన్ కమిటీలతో వీరంక పండు అధ్యక్షతన జనసేన పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఇందులో డివిజన్ కార్యవర్గ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ విజయాన్ని లక్ష్యంగా చేసుకుని కార్యాచరణపై చర్చించారు. స్థానిక సమస్యలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లేందుకు సమగ్ర ప్రణాళిక రూపొందించాలనే దిశగా అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ జనసేన పార్టీకి కార్యకర్తలే బలమని అన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పారు. పార్టీ బలోపేతమే లక్ష్యంగా అన్ని డివిజన్లో కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. బూత్ కమిటీలు, శిక్షణా శిబిరాలు, సేవా కార్యక్రమాలపై చర్చించిన సమావేశంలో గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకోవాలని సంకల్పం వ్యక్తమైంది. ప్రజల్లో విశ్వాసం సంపాదించడమే అసలైన విజయమని రెడ్డి అప్పలనాయుడు స్పష్టం చేశారు. ప్రతి నాయకుడు, కార్యకర్త తమ తమ వార్డుల్లో పార్టీ ప్రభావాన్ని పెంచేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశం ద్వారా జనసేన పార్టీ ఏలూరులో మరిన్ని విజయాలకు అడుగు పెడుతుందన్న సంకేతాన్ని ఇచ్చిందని.
ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పదహారో డివిజన్ జనసేన పార్టీ కమిటీని నియమించుకుంటూ, అంటే పాత కమిటీ ఉంది, దాన్ని మళ్ళీ రియాక్ట్ చేస్తూ ఈ రోజున నూతనంగా ఒక కమిటీని మనం నియమించడం జరిగింది. ఆ డివిజన్ ఇన్ఛార్జిగా రావూరి మోహను ఇన్ఛార్జిగా ఉంటారు. అదేవిధంగా అధ్యక్షులుగా కోరాడి రాజు, ఉపాధ్యక్షులుగా శ్రీకాకుళం రాజేష్, ఇంకో ఉపాధ్యక్షులుగా బ్రాహ్మణ శ్రీను, అదేవిధంగా సెక్రటరీగా జుజ్జువరపు నగేష్, జోజు జోజుపు జోజుపు నగేష్, జాయింట్ సెక్రటరీగా గోవాడ రాము, ఇంకో జాయింట్ సెక్రటరీగా సురేష్, ట్రెజరర్గా సయ్యద్ సయ్యద్ నసీం అక్రమ్ నసీం, అధికార ప్రతినిధిగా జోజపు రామకృష్ణ, దండ అనిల్, స- సమన్వయకర్తగా మధ్యాహ్నపు చిరంజీవి, ఆర్గనైజర్ సెక్రటరీగా ఆర్గనైజర్ సెక్రటరీగా మాగంటి సురేంద్రబాబు, ఆ, నాగేంద్రబాబు నాగేంద్రబాబు ప్రచార కార్యదర్శిగా మల్లా సంతోష్, అదే కమిటీ మెంబర్స్గా బూడిద సురేష్, పిలకల సాంబ, యువజన సంఘం గోవాడ దేవి కార్తిక్, ఆగరపు బాలాజీ ఈ యొక్క పదహారు మందితో కమిటీని వేయటం జరిగింది.
నాగేంద్ర. మనం చెప్పండి. మళ్ళా సంతోషం. కమిటీ మెంబర్స్ సురేష్, పిల్లల సాంబార్, యువజన దేవిక, బాలాజీ.
ఇప్పుడు యాభై డివిజన్స్లో కూడా అన్ని జనసేన పార్టీ మరి బలోపేతానికి క్షేత్రస్థాయిలో కమిటీలు నిర్మాణం చేసుకుని రాబోయేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు, ఏ ఎలక్షన్ వచ్చినా కానీ ధీటుగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల పక్ష ప్రజల సమస్యల పట్ల పనిచేసేదానికి అందరం కూడా సంసిద్ధంగా ఉండి ఈ యొక్క పార్టీ ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాలని ముందుకు తీసుకెళ్ళి మరి కూటమి ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి విఘాతం కలగకుండా కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనల్ని అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో ఇంకా బలమైనటువంటి శక్తిగా జనసేన పార్టీ ఎదగడానికి ఈ రోజు నుంచి మేము ఆల్రెడీ గతం నుంచి ఏలూరు నియోజకవర్గంలో అన్ని డివిజన్ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజున పదహారు డివిజను కమిటీని, ఇన్ఛార్జిని నియమించడం జరిగింది. మరి ఈ కమిటీ ప్రజల పక్షాన్ని నిరంతరం కూడా డివిజన్ ఉన్నటువంటి సమస్యల పట్ల ఆ సమస్యల పరిష్కారం వైపుగా ప్రభుత్వం నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కానీ ఆ ప్రజలకు అందవలసినటువంటి మౌలిక వసతులు కానీ, వాళ్ళకి అర్హులైనటువంటి పేదలకు రావాల్సినటువంటి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల విషయంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.